Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. పద్దెనిమిది భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ నైన్టీన్. దుష్టశక్తులు నీళ్ళల్లో జాడలు వెతుకుతాయి. వాటికందనంత దూరంలో ఎవ్వరికీ తెలియని జీవితంలో ఉండాలి. రుద్ర తాండవ గడియలకు సిద్ధంగా ఉంటూ అప్పుడు కనిపించు, పరిష్కారం చెప్తాను అన్నాడు. అక్కడ సెలవు తీసుకుని ఇద్దరు రిటర్న్గా బయలుదేరారు. యోగి, ఇప్పుడు ఏం చేస్తావురా అన్నాడు. తన కారులో గ్లోబుల్ని గిర్రన తిప్పి వేలు పెట్టు అన్నాడు. యోగి పెట్టిన వేలు స్విట్జర్లాండ్. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావురా అంటుంటే రుద్ర నవ్వుతూ, స్వామి అన్నారు కదా సుపుత్ర ప్రాప్తిరస్తు అని, ట్రై చేస్తా అన్నాడు. యోగి, ఓరిని హనీమూన్కి పోతున్నావా అన్నాడు. రుద్ర, కాదు, శివతో మా ఫ్యామిలీ వరకు జంప్ అన్నాడు. యోగి, వాట్ అన్నాడు. రుద్ర, వాట్ లేదు వంకాయ లేదు, కానీ అక్కడ మేము ఉండటానికి ఒక మంచి ప్లేస్ చూసి, మంచి ప్లేస్ అంటే స్విట్జర్లాండ్ మొత్తం ఖరీదైన దేశం, అందమైన దేశం, అందులో కూడా మంచి ప్లేస్లో మా ఫ్యామిలీకి సరిపోయే హౌస్ చూడు, మేము వెళ్తున్నాము అన్న సంగతి, అసలు నీకు దక్షితతో వెళ్తున్నాము అన్న సంగతి నీ ఒక్కడికి తప్ప మూడో మనిషికి కూడా తెలియకూడదు అన్నాడు. యోగి, అరే దక్షిత శివ నీతో రావాలి అంటే రామ్ పర్మిషన్ ఉండాలి, రామ్కు తెలియదా అంటుంటే శివని స్విట్జర్లాండ్ నుంచి సీటు ఆఫర్ చేస్తే రామ్ దక్షిత అని శివని పంపిస్తాడు. వాళ్ళిద్దరు వెళ్తున్నట్టు ఉంటుంది. శివకి అక్కడ సీటు రాగానే నీకు అక్కడ అంతా తెలిసినట్టు వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నట్టుగా నువ్వు చెప్తావు, రామ్ హ్యాపీగా పంపిస్తాడు అని స్టైల్గా చెప్తుంటే యోగి, అరే ఇది ఇప్పటి నుంచి ఎప్పటి నుంచో నువ్వు ప్లాన్ చేసినట్టు అంటున్నావు, కనీసం ఒక పావు గంట కూడా కాలేదు కదరా ఆ స్వామి చెప్పి అంటుంటే రుద్ర, అక్కడ ఉండి దానికి దూరంగా ఉండ ఇక్కడ ఉండి దానికి దూరంగా ఉండలేను, అయినా శివ స్టడీస్ కూడా కంటిన్యూస్ కావాలి, ఆ స్వామి చెప్పినట్టు బేబీ బాయ్ కూడా కావాలి అన్నాడు. ఏదైనా పరిష్కారం ఉందేమో, అసలే ఏజ్ అయిపోతుంది, బాయ్ కోసం ఎంత కష్టపడాలో అంటుంటే యోగి, నీ బాడీలో ఉన్నది మొత్తం మదన మందిరాలలో చాలా వాడేశావు కదా, కష్టమే అనుకుంటా అని ముఖం వికారంగా పెట్టి అన్నాడు. రుద్ర యోగిని రెండు పీకులు పీకి, అలా కాదురా, దాన్ని పెళ్లి చేసుకుని దానికి దూరంగా ఉండలేను, ఇక్కడ సీక్రెట్గా సంసారం చెయ్యలేను, ఆ స్వామి చెప్పినట్టు బేబీ బాయ్ అనగానే అది నెల తప్పిందనుకో, మా పెళ్ళి అంటే దాచ దాచగలిగాము, కానీ రేపు అది ప్రెగ్నెంట్ అయితే స్టమక్ దాగదు కదా, దాన్ని నేను ఇబ్బంది పెట్టలేను అప్పుడే అనుకున్నా. అయినా సాధువు కూడా అన్నాడు కదా దుష్టశక్తులు నీళ్ళల్లో జాడలు వెతుకుతాయి అని, అందుకే దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటూ శివకి కూడా ఇన్ని రోజులు తండ్రి ప్రేమ తెలియదు, దానికి దగ్గరగా ఉండాలి, అమ్మాయి కలకాలం మన ఇంట్లో ఉండేది కాదు. ఉన్న కొన్ని రోజులు దాన్ని నేను మిస్ చేసుకోలేను, దక్షితని ఇబ్బంది పెట్టలేను, అందుకే జంప్ జలాని అన్నాడు. యోగి, వాళ్ళని అంటే స్టడీస్ అని వాళ్ళు ఎన్ని రోజులు రాకపోయినా ఓకే, మరి నువ్వు ఇంట్లో ఏం చెప్తావురా అంటుంటే రుద్ర, వాళ్ళు స్విట్జర్లాండ్ అంటారు, నేను ఎక్కడికో అంటాను, నేను బిజినెస్ పని మీద వెళ్తున్నాను, కొన్ని రోజుల తర్వాత అడిగితే ఇంకా కొన్ని రోజులు పట్టిద్ది అంటాను. అమ్మా నాన్నతో కాస్త మంచిగా మాట్లాడుతూ రుద్రతాండవ గడియలకు మీ ముందు ఉంటాను అని మాటిస్తే వాళ్ళు హ్యాపీ. యోగి, సరే అందరినీ మేనేజ్ చేస్తావు, మరి మీ మేఘమాల అత్త భవ్యకి ఎప్పుడు నెల తప్పుతుందా, ఎప్పుడు ఇంట్లో యుద్ధము లేపుదామా అని చూస్తుంది కదా, తనకేం చెప్తావు అంటే రుద్ర, మా అత్తకి నేను జంప్ జలాని అని చెప్పనురా, వారంలో వస్తాను అని వెళ్తా. ఇక్కడ భవ్య ఏమి నెల తప్పదు కదా, నేను వెళ్ళిపోయాక భవ్యని అడుగుతారు, అది నిజం చెప్పితే నేను వాళ్ళకి అందుబాటులో ఉండను, ఇంట్లో పరిస్థితులు ఎప్పటికీ అప్పుడు నువ్వు చెప్తావు. శివాని హబ్బుని నీ చేతుల మీద నడిపిస్తావు, ఇక్కడ ఉండి అక్కడ ఉండి ఆన్లైన్లో నేను నడిపిస్తాను. ఇంతకు ముందులా కాదురా, ఇప్పుడు సంపాదించాలి, శివ బేబీ కోసం సంపాదించాలి, పుట్టే బాబు కోసం సంపాదించాలి అంటుంటే యోగి, నువ్వంతా కష్టపడటం ఎందుకురా, అంకుల్ తరంలోనే నాగమణికి అంత వాల్యూ ఉంటే ఇప్పుడు దానికి ఎంత వాల్యూ ఉంటుందో ఒకసారి గెస్ చెయ్యి అన్నాడు. రుద్ర, వద్దురా, ఆ నాగిని ఒక మానవుడితో సంభోగం జరిపి నాగమణి వదిలేసి వెళుతుంది అంటే నాకెందుకో తను ఆనందంతో ఇస్తుంది అనిపించటం లేదు. నా సిక్స్ సెన్స్ ప్రకారం మా పూర్వీకులు ఆమెని అడ్డు పెట్టుకుని రుద్రతాండవ గడియలు మరల మరల రప్పిస్తున్నారు అనిపిస్తుంది. ఒకరిని బాధ పెట్టేది ఏ ఐశ్వర్యమూ నాకొద్దు. నాకు తెలుసు ఇప్పుడు ఆ మనీ వాల్యూ ఒక దేశాన్నే కొన అంత కెపాసిటీ ఉంటుంది అని, కానీ దానితో పాటు ఇంకా ఏదో ఉండబట్టే నా శివాని నాకు దూరమైంది. సరేలే, అన్నీ తెలిసే టైం వస్తే ఏది ఆగదు, ముందైతే నా దొంగ కాపురానికి దొంగ నా కొడుకు పుట్టాలి కదా అన్నాడు. యోగి, భలే ఉందిరా నీ కాపురం అన్నాడు. రుద్ర, ఏం చేస్తామురా, శివాని లైఫ్లోకి వచ్చింది, దాంతో ఉన్న తీయని జీవితం మూడునాళ్ళ ముచ్చటే అయింది. దాన్ని అష్టైశ్వర్యాల్లో తేల్చాలి అని చాలా కోరికగా ఉండేది, అర్ధాంతరంగా వెళ్ళిపోయింది. ఐశ్వర్యం వచ్చింది, తినటానికి అది లేదు అని ఎవరికి సంపాదించాలి అని నాకు నేను విచ్చలవిడిగా విచ్చలవిడితనానికి బానిసనయ్యాను. దక్షిత ప్రేమ అద్భుతం రా, దక్కదు అని తెలిసి అంత ప్రేమించింది. ఏ సుఖం లేకుండా బిడ్డని కని ఆ బిడ్డని యాక్సెప్ట్ చేస్తేనే తన జీవితం అని దాని మనసులో నేనున్నా కానీ నా జీవితంలోకి రావాలి అనుకోలేదు. దక్షితకి ప్రేమించటం ఒక్కటే తెలుసు. అందుకే శివ దానికి ఏ కొంచెం ఏదైనా అంటే తట్టుకోలేదు. దానికి ఎంత ప్రేమను పంచితే ఆ పసిది తల్లికి అంతలా ఎడిట్ అవుతుంది. శివ తిడుతున్నా అరుస్తున్నా ప్రియా సమాధానం చెప్తుంది, కానీ దక్షిత నవ్వుతూ వింటుంది. శివాని తోడబుట్టిన అక్క అయినా కలిసి పెరగలేదు. అక్క కోసం అంత త్యాగం చేసింది. అక్క జీవితం అర్ధాంతరమైంది అని మా ఫ్యామిలీ ఎంత భయంకరమో అని ఆ బిడ్డని తానే పెంచింది. కనీసం తెలుసుకోవాలని కూడా అనుకోలేదంటే నిజంగా అది ఎంత పిచ్చిదిరా. శివాని అయినా తల్లిదండ్రుల ప్రేమను పొందింది. దక్షితకి శేఖర్ అంకుల్ తండ్రి ప్రేమను పెం చూపించాడేమో, రామ్ అన్న ప్రేమను పంచాడేమో. ఆడపిల్లకి అన్ని అవసరాలకి తల్లికి చెప్పుకోవాలని ఉంటుంది. అందుకే దక్షిత ప్రియకి దక్షిత అంతా ఒకరికొకరు దగ్గరయ్యారు. ఇద్దరికీ కూడా తల్లి లేదు. అరే మేము వెళ్ళిపోయాక ప్రియని ఏడిపించకుండా జాగ్రత్తగా చూసుకోరా. దక్షితకి నేనంటే ప్రియని మరిపిస్తా ఉంటా, కానీ ఇక్కడ రామ్ వచ్చేదాకా మాత్రం నువ్వు మమత ప్రియకు తోడుగా ఉండండి. మమత తల్లి ప్రేమనివ్వటానికి ముందుంటుంది. ఏదేమైనా రామ్ వచ్చేదాకా ప్రియ జాగ్రత్తగా చూసుకోరా చూసుకోండి అన్నాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఇక్కడ రుద్ర వెళ్ళిపోయాక దక్షిత శివ ప్రియ ఇంటికి వచ్చారు. మమత మమత వంట చేస్తే అందరూ చక్కగా లంచ్ చేసి పడుకున్నారు. ధర్మారావు వేదవతితో, నిన్న శివాని బేబీ అలా గార్డెన్లో తిరిగితే ఎంత అందంగా ఉంది, ఎంత ముద్దుగా ఉంది కదా అన్నాడు. వేదవతి, నిజంగా ఆ అమ్మాయి మన రుద్ర కూతురే అంటారా అన్నది. ధర్మారావు, పిచ్చి మొఖందాన, ముమ్మాటికి వాడి కూతురే, వాడే తెలుసుకుంటాడు. అమ్మా నీ మనవరాలు అని నీకు చూపిస్తాడు. ఎందుకు కంగారు పడతావు? కొన్ని రోజులు చూడు, నీకే తెలుస్తుంది. అయినా రుద్రతాండవ గడియలు దగ్గర పడుతున్నాయి కదా, అన్ని సమస్యలన్నీ చక్కబడతాయి అంటూ యోగి భార్య కూడా అక్కడే ఉంటుందేమే అన్నాడు. వేదవతి, ప్రియకి యోగి మేనబావ అంట, మగతోడు లేదు. మమత ఆడుంటేనే యోగి వాళ్ళను చూసుకోలేస్తాడు కదా, అలా అటు ఇటు తిరుగుతున్నారులే అన్నది. ధర్మారావు, ఈరోజు కూడా మన గార్డెన్లో వాళ్ళందరూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఏదో ఒక పూజ వంక పెట్టి ఈ నైట్ వాళ్ళందరినీ డిన్నర్కి రమ్మనరాదు. పాపతో చాలాసేపు ఉండొచ్చు. నిన్న అందరూ ఉన్నారు, శివ బేబీతో ఉన్నట్టే లేదు. శివతో మాట్లాడుతూ ఉంటే తాతగారు తాతగారు అని అంటూ ఉంటే నాకైతే ఎంత ఆనందంగా ఉందో. ఇంకా రుద్ర నాన్న నీ మనవరాలని ఎప్పుడు చెప్తాడా అని ఆశగా ఎదురు చూస్తున్నా అని ఒక ఫీల్తో చెప్తుంటే వేదవతి ధర్మారావు సంతోషంగా ఉండేలా చూసుకోమని డాక్టర్ చెప్పింది గుర్తొచ్చి భవ్య కాలేజీ నుంచి వచ్చాక భవ్యని తీసుకుని దక్షిత ఇంటికి వచ్చారు. ఈరోజు మా ఇంట్లో పూజ ఉంది, ఎవరిని పిలవటం లేదు, మీరు వస్తే నాకు పూజకు సహాయం చేసిన వారు అవుతారు, అందరము కలిసి డిన్నర్ చేసినట్టు ఉంటుంది అని రిక్వెస్ట్గా అన్నది. దక్షిత, ఏం పూజ ఆంటీ అని అడిగితే వేదవా వేదవతి, ఆడవాళ్ళు చేసుకునేదేముంటుందమ్మా, భర్త ఆరోగ్యంగా ఉండాలి అని, ఐదోతనము కలకాలం ఉండాలని, పెళ్లి కాని పిల్లలు చేస్తే మంచి భర్త రావాలని అనగానే ప్రియ, ఆంటీ నేను వస్తా, నేను మా ఆయన కోసం చెయ్యాలి, మీరు ఎలా చేస్తున్నారో చూసి అలా చేస్తాను అని మురిపంగా అన్నది. దక్షిత మనసులో రుద్ర మెదిలాడు నవ్వుతూ, మీకు సహాయంగానే కాదంటీ, మేము కూడా మీతో కలిసి చెయ్యవచ్చా అన్నది.
వేదవతి, అందరము కలిసి చేద్దాము అమ్మవారికి కుంకుమ పూజ రండి అని ఆనందంగా వెళ్ళింది. అందరూ అందంగా రెడీ అయ్యారు. ప్రియా అమ్మవారికి చీర, పూలు, గాజులు, పసుపు, కుంకుమ, గంధం అన్ని చక్కగా ప్లేట్లో పెట్టుకుని శివాని ముందు శివానిని ముద్దుగా రెడీ చేసి శివ చేతిలో పెట్టారు. వేదవతి దేవుడి గదిని అలంకరించి అందంగా అలంకరించి అంతా రెడీ చేసి ఉంచి పనివాళ్లకు వం వంటలకు ప్రసాదాలకు ఏమేమి కావాలో పురమాయించి తాను చక్కగా రెడీ అయ్యి వస్తుంటే ధర్మారావు బయట గార్డెన్లో కూర్చొని చూస్తున్నాడు, ఎప్పుడు వస్తారా అని. అలా అందంగా వాళ్ళ నలుగురు వస్తుంటే శివానిని చూసి శివని చూసి అతని ఆనందం చెప్పతరం కాదు. వాళ్ళ ఇంటికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు తీసుకుని వచ్చే అమ్మవారిలా కనిపిస్తుంది. అలా అందరూ పెద్దగా ఉన్న హాల్లో అన్ని చక్కగా అరేంజ్ చేసుకున్నారు. మేఘమాల, అరవింద్ అక్కడ లేరు. భవ్య చక్కగా లంగా ఓని కట్టుకొని వాళ్లతో పాటు పూజలో కూర్చుంది. ఇంట్లో ఆడవాళ్ళందరూ కనులకు ఇంపుగా ఇంటికి నిండుగా అందంగా కనిపిస్తుంటే ధర్మారావు మనసు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళందరూ పూజ చేస్తుంటే హాల్లో చక్కగా ఒక పక్కకి కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఇల్లు దీపధూప నైవేద్యాలతో వి దివ్యం దివ్యమానంగా వెలుగు వచ్చింది. ఆ పరిమళం మనసుకు హాయినిచ్చింది. వీళ్ళు పూజలో కూర్చోగానే అఖిలేష్ వచ్చాడు. వాళ్ళని చూసి ఆనందపడి భవ్యని చూసి మురిసిపోయి భవ్యకి కన్ను కొట్టి మరీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వాళ్ళ నాన్న పక్కన సెటిల్ అయిపోయాడు. ఎందుకంటే భవ్య చక్కగా లంగా ఓని కట్టుకొని ఆమె నడుము అందాలు కనువిందు చేస్తుంటే వెనుకగా కూర్చొని అతని సూదంటి చూపులను పాప నడుములకు కుచ్చుతున్నాడు. భవ్య ఎంత కవర్ చేసినా డార్క్ కలర్ ఓనిలో నుంచి తెల్లని ఆమె శరీరం ఇంకా అందంగా కనిపిస్తుంది. అక్కడ ఆడవా ఆడవాళ్ళు మొగుళ్ళ కోసం పూజలు చేస్తుంటే ఇక్కడ భవ్యకి అఖిలేష్ ప్రేమ పాఠాలు చెప్తున్నట్టు సైగలు చేస్తున్నాడు, గాలిలో ముద్దులు పెడుతున్నాడు, కన్ను కొడుతున్నాడు. భవ్య ఎంత అఖిలేష్ని చూడొద్దు అన్నా కానీ శివతో మాట్లాడుతున్నా కానీ ఆటోమేటిక్గా అప్పుడప్పుడు అఖిలేష్ వైపు ఆమె కళ్ళు వెళ్తున్నాయి. అతను చేసే చిలిపి పనులు ఆమె మనసుకు చేరుతున్నాయి. శివ ముద్దు ముద్దుగా ఇంట్లో తిరుగుతూ వాళ్లకు అది ఇది అందిస్తూ ధర్మారావుతో అప్పుడప్పుడు మాట్లాడుతూ గజ్జల పట్టీలతో గల్లు గల్లున ఇల్లంతా తిరుగుతుంది. ఆడపిల్ల ఉన్న ఇల్లు ఆ అందమే వేరు అని ధర్మారావు తెగ మురిసిపోతున్నాడు. మేఘమాల చిన్నప్పుడు కూడా అలానే బాగా గజ్జల పట్టీలు పెట్టి ఇంట్లో తిప్పేవారు. అలా ఇప్పుడు శివ తిరుగుతుంటే ఆయనకైతే చెప్పలేని ఆనందం. శివని దగ్గరికి తీసుకుని ఒక పాట పాడిపో తల్లి అన్నాడు. శివ తల ఊపి చక్కగా అమ్మవారి ముందు కూర్చుంది.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మలగన్న అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మలగన్న అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము గోరితి అమ్మా భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
శివ పాడుతుంటే ధర్మారావు మైమరచిపోతున్నాడు. అప్పుడే రుద్ర కారులో లోనికి ఎంటర్ అయింది. పాప పాడుతుంటే ఆటోమేటిక్గా కాళ్ళకున్న షూస్ అక్కడ పారేశారు. బయట ట్యాప్ కాడ కాళ్ళు చేతులు కడుక్కొని లోనికి ఆ పాట వింటూ వస్తున్నారు. రుద్ర అక్కడ అందరినీ అలా చూసి ఆశ్చర్యపోయాడు. శివ బేబీ రుద్రాని చూసి చిటుక్కున లేచి వాటర్ తాగుతారా హీరో అనగానే వాళ్ళకి ఎప్పటి నుంచో దాహం అవుతుంది తల ఊపగానే చకచకా వెళ్ళి బాటిల్ తెచ్చి ఇచ్చింది. వాళ్ళు కూడా ఒక పక్కగా కూర్చొని అక్కడంతా చూస్తున్నారు. ఇక పూజ అంతా అయిపోయి హారతిచ్చాక అందరూ కళ్ళకద్దుకొని అక్కడ పెట్టాక ప్లేట్లో అక్షింతలు కుంకుమ తీసుకుని వేదవతి ధర్మారావు దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించండి అని అతని చేతిలో అతను నిలబడితే ఆమె అతని పాదాలు కళ్ళకద్దుకుంది. ఇచ్చిన అక్షింతలు ఆమెపై వేశాడు. ఆమె నిలుచోగానే అందులో కుంకుమ ఆమె నుదుటిన అద్దాడు. ఆడదానికి అదొక అదృష్టం. ప్రియకు రాము లేడు కదా, దేవుడి దగ్గర కుంకుమ తానే పెట్టుకుని మాయన్ని మాత్రం చల్లగా చూడమని చాలా అప్లికేషన్లు పెట్టేసింది. ఇక దక్షిత పరిస్థితి వర్ణనాతీతం. అక్కడ మొగుడు ఎదురుగా కనపడుతున్నాడు. వెళ్ళి కుంకుమ పెట్టించుకోవాలి అని ప్రాణం గిలగిలా కొట్టుకుంటుంది. కానీ దొంగ పెళ్లి కదా, బయటపడలేక మౌనంగా అతని కళ్ళల్లోకి చూస్తుంది. దక్షిత మనసును ఇట్టే కనిపెట్టేస్తాడు దుర్గ రుద్ర. కానీ అక్కడ అతను కూడా బయటపడలేక ఆమె కళ్ళల్లోకి బాధగా చూస్తున్నాడు. వేదవతి భోజనాలు చేద్దురు, ఫ్రెష్ అయ్యి రాపోండి అంటే రుద్ర యోగి పైకి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు మమతకు ఏదో సైగ చేశారు. మమత ప్లేట్లో పువ్వులు అక్షింతలు పట్టుకొని ప్రియని వస్తావా అన్నట్టు లాగింది. ప్రియ, మీ ఆయనతో నువ్వు అక్షింతలు వేయించుకునేటప్పుడు నేనెందుకులే అన్నట్టుగా ఉంటే సరే అని దక్షితని లాక్కొని వెళ్ళిపోయింది. మమత వెళుతుంటే వేదవతి పైన అంతా చూపించమ్మా దక్షితకి అని చెప్పింది. మమత చిరునవ్వుతో తల ఊపింది. రుద్ర పెళ్ళం కింద ఉంది అని కలిసి భోజనం చేయొచ్చు అని ఎంత ముద్దుగా ఉన్నావే, ఎంత అందంగా రెడీ అయ్యావే, అక్కడ అందరూ ఉన్నారని కానీ లేకపోతే ముద్దుల వర్షం కురిపించేవాడను. ఇలాంటి దొంగ విరహాలు కూడా బాలా భలేగా ఉంటాయి, పిల్లానికి కూడా సైటు కొట్టుకునే పరిస్థితి నాకు అనుకొని త్వర త్వరగా రెడీ అవుతున్నాడు. పాప కట్ల పాప కంట్లో చందమామలాగా పడాలి అన్నట్టు వైట్ షర్టు వేశాడు. రుద్ర అద్దంలో చూసుకుంటూ తనకు తానే పొగుడుకుంటున్నాడు, సూపర్ ఉన్నావురా అంటూ వెనుకకు తిరిగాడు. దక్షిత పాప ప్లేట్లో రూమ్ ప్లేట్తో రూమ్లోకి వచ్చింది. రుద్ర ఆశ్చర్యంగా చూస్తూ అలా ఎలా వచ్చావే అన్నాడు. దక్షిత లేని కాలరెగరేస్తూ మనసు ఉండాలి కానీ మార్గాలు అనేకం అని బిల్డప్పుగా అంది. రుద్రకి అక్షింతలు ఇచ్చి అతని పాదాలు తాకుతుంటే రుద్ర అక్షింతలు వేసి తను లేపి తన గుండెలకు అద్దుకొని నుదుటిపై ముద్దు పెట్టి, ఇవన్నీ ఏదో ఫార్మాలిటీస్ కని కానీ నువ్వు ఉండవలసింది అక్కడ కాదే ఇక్కడ అని అతని గుండెకి గట్టిగా దక్షిత తలని ఒత్తి పెట్టుకున్నాడు. దక్షిత మీ టోటల్ బాడీపై రైట్స్ నాయే కానీ అంటూ కుంకుమ ఇచ్చింది. రుద్ర ఆమె నుదుటిన కుంకుమ పెడితే దక్షిత తన్మయంతో ఆమె కళ్ళల్లో నీళ్లు, అవి ఎందుకనేది తెలియదు, ఆనంద బాష్పాలు అనుకుంటా. అలా అందులో ఉన్న చిన్న గులాబీ పువ్వు కూడా అతని చేతికి ఇచ్చి తిరిగింది. తెల్లగా మల్లెపూలు జారుగా పెట్టిందేమో దానిపై ముద్దుగా పెట్టాడు. అలాగే వాటిని స్మెల్ చేసి వెనక నుంచి హగ్ చేసుకొని, ఈరోజు ఈ రూమ్లో డిన్నర్ అయిపోయాక ఓకేనా అన్నాడు. దక్షిత, అంతమందిని మాయ చేసి మీ రూమ్కి ఎలా రావాలి అన్నది. అది నేను యోగి ప్లాన్ చేస్తాము, నువ్వు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండు. ఈ రూమ్లో నీకు ఒకసారి ఒక సర్ప్రైజ్ ఇస్తా. ఈరోజు నువ్వు ఆ సర్ప్రైజ్ చూసి నన్ను నాకెన్ని ముద్దులు పెడతావో అన్నాడు. దక్షిత, మీరిచ్చే సర్ప్రైజ్ని బట్టి మీకు ముద్దులు ఉంటాయి అని ఇద్దరు ఏదో మాట్లాడుతుంటే శివ మమ్మీ అనుకుంటూ వచ్చింది. ఇద్దరు జరిగి రా బేబీ అని రుద్ర అనగానే లోనికి పరుగున వచ్చింది. శివ, హీరో నా డ్రెస్ ఎలా ఉంది అని మురిపంగా అడిగింది. రుద్ర శివని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి బంగారు బొమ్మలా ఉన్నావు అన్నాడు. దక్షిత, దానికి ఊరకే దిష్టి తగిలిద్ది అని అంటుంటే దక్షిత కళ్ళకున్న కాటుక తీసి శివ అరికాలులో పెట్టి ఇప్పుడు ఓకేనా అనగానే శివ రుద్రాని గట్టిగా హగ్ చేసుకుంది. Thank you hero అని. దాని కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అవి ఎందుకో డాడీ ఉంటే ఇంత కేర్గా చూస్తారా అనేమో. అలా యోగి వస్తే మమత కూడా అక్షింతలు వేయించుకుంది. అందరూ కలిసి కిందికి వస్తుంటే వాళ్ళని చూస్తున్న వేదవతి ధర్మారావుకైతే ఆనందం ఆనందం కాదు. రుద్రాకి ఒక పక్కన శివ, ఒక పక్కన దక్షిత. అలా వాళ్ళని చూస్తే ఎంత ముచ్చటగా ఉందో. ఫ్యామిలీ అనేలా ముచ్చటైన ఫ్యామిలీ అనేలా ధర్మారావు వేదవతి ఇద్దరు మనసుల్లో. అలా కుటుంబం నా కొడుకుకి ఉంటే మాకంటే ఆనందించేవారు ఎవరు అని ఇప్పటి వరకు పూజలు చేసిన అమ్మవారిని చూస్తూ దండం పెట్టుకున్నారు. ప్రియా దక్షితని చూసి, ఏమే నువ్వు వెళ్ళేటప్పుడు తలలో మల్లెపూలే ఉన్నాయి, ఇప్పుడు గులాబీ పువ్వు వచ్చింది, నెత్తిలో అక్షింతలు, నుదిటిన బొట్టు, మీ ఆయనేమన్నా పైన ఉన్నాడా అన్నది. దక్షిత ప్లేట్లో పువ్వు ఉంటే పెట్టుకున్నాను, కుంకుమ పెట్టుకున్నాను. మమత అక్కకి యోగి అన్నయ్య అక్షింతలేస్తే దులిపినప్పుడు నాపై పడ్డాయేమో అంతే అని సైలెంట్గా అక్కడ పని అన్ని సర్దుతుంది. ప్రియ, ఏమోనమ్మా నువ్వు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి నువ్వెవరో నేనెవరో అన్నట్టు అనిపిస్తుంది, ఏంటో అని అర్థం కాని దానిలా ముఖం పెట్టింది. యోగి ప్రియతో, ఏం మరదలా రామ్ లేడని బాధపడుతున్నావా అన్నాడు. ప్రియ, మా ఆయన వచ్చాక నేను కూడా పూజ చేసుకుంటా, కానీ నేను బాధపడేది అందుకు కాదు, ఈ ఊరు వచ్చాక దక్షితలో ఏంటో మార్పు, అది అర్థం కావటం లేదు అని ఆలోచిస్తున్నా అన్నది. యోగి, నువ్వు రాత్రిపూట మా చెల్లి పక్కన ఉండి కరిచేస్తున్నావేమో, పాపం తనకి ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది, నీ పిచ్చి మొత్తం మా చెల్లికి వస్తుందో ఏమో, తొందరగా నీకు దూరం చేయాలి అని అన్నాడు.
ప్రియ మొహం చిన్నబుచ్చుకొని, నేను ఇంతకు ముందు ఎప్పుడూ అలా చెయ్యలేదు, దానికి ఏంటో కొత్త ఇంట్లోకి వచ్చాక అన్ని వింత వింతగా నేనే చేస్తున్నానా ఏంటి అని తనకు తానే పిచ్చిదానిలా మాట్లాడుకుంటుంది. యోగి, మీరు కొత్త ఇంట్లోకి వచ్చాక అష్టదిక్పాలకుల పూజ చేయించలేదు కదా, అందుకే అలా అవుతుందేమో. మంచి రోజు చూసి నేను మీ అక్క మీ ఇంట్లో పూజ చేస్తాంలే. రామ్ వచ్చే వరకు నువ్వు పిచ్చిదానివైతే మళ్ళీ రామ్కి ఇంకొక పెళ్లి చేయాలంటే కష్టం కదా అన్నాడు. ప్రియ అమాయకంగా చెయ్యండి బావా అన్నది. అలా అందరూ సరదాగా మాట్లాడుకుని నైట్ చక్కగా డిన్నర్ కంప్లీట్ చేశారు. ఇక రేపు బాబు రూములోకి పాపని తీసుకుని పోవటానికి ఎన్ని పాట్లు పడతాడో, రేపు దక్షితకి శివాని భర్త రుద్ర అని తెలిస్తే ఏమైపోతుందో, రౌండ్ రౌండ్గా తిరిగి వచ్చి శివని తండ్రి చేతిలో పెట్టినా అని ఆనందపడుతుందో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.